హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి friedrice రెసిపీతో వచ్చేసానండి. ఇది చాలా హెల్తీగా ఏ సాసులు యూజ్ చేయకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా మనం బయట తిన్నట్లే ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దానండి. నేనైతే ఇక్కడ ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. దీని బదులు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ 2 గ్లాసులు బాస్మతి రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్కి 1.75 గ్లాస్ లెక్క నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు తీసుకున్నాను కదండి, 3.5 గ్లాసు నీళ్లు వేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకొని కుక్కర్లో పెట్టుకొని 2 విజిల్లు రాణించుకుంటే సరిపోతుంది. అన్నం అనేది పొడి పొడిగా చక్కగా ఉడికిపోతుంది. తర్వాత ఇందులోకి మసాలాకి రెడీ చేసుకోవాలి. ఇందుకోసం 2 టమాటాలు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక 8 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు చేసినాను కదండి, అందుకని 2 టమాటాలు వేసి మీరు ఒకటి చేసుకుంటే అన్నీ సగం సగం వేసుకోవచ్చు. తర్వాత కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనము రెడీ చేసుకున్న పేస్ట్ అంతా కూడా నూనె బయట వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఇది వేగుతూ ఉండగా ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ చక్కెర కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత, అంటే ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఒక 2 గుప్పెళ్ళు క్యాబేజ్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 15 సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 క్యారెట్లు వేసుకున్నాను. వెజిటేబుల్స్ మీకు నచ్చినట్లు వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా పెద్ద మంట మీద 3 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో అయితే వేపుకోకూడదండి, పెద్ద మంట మీదే కరెక్ట్గా 3 నిమిషాలు టైం పెట్టుకొని వేపుకోవాలి. ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇందులో మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, అదంతా కూడా వేసేసుకోవాలి. మనము వేరే కడాయిలో నుంచి తీసి మొత్తం దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిసేలాగా ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కరెక్ట్గా 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ 80% అయితే కుక్ అయిపోతాయండి ఈ టైంకి. తర్వాత మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న బాస్మతి రైస్ ఈ విధంగా కాస్త చల్లారి పెట్టుకొని పొడి పొడిగా రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఈ రైస్ అంతా కూడా ఈ వెజిటేబుల్స్లో వేసేసి కింద నుంచి పై వరకు కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ గరిటతో కలపకుండా అలా గిన్నెని పైకి కిందకి ఎగరవేస్తుంటే సరిపోతుంది. ఇందులో కాస్త జీలకర్ర, మిరియాలు రెండు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని పొడి కొట్టేసుకొని లేదా కచ్చా పచ్చగా అయినా దంచుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా వేసి కలిసేలాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో హెల్తీగా friedrice అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.